ఇటీవల గత కొద్ది రోజులకు ముందు కుప్పం నియోజకవర్గంలోని సాగునీటి చెరువుల సంఘం కమిటీ ఎన్నికలు రాజ్యాంగబద్ధంగా జరగలేదని, కావున అధికారులు తిరిగి ఎన్నికలు నిర్వహించాలంటూ మండల పరిధిలోని పెద్దబంగారునత్తం గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. వారి కథనం మేరకు ఇటీవల జరిగిన సాగునీటి పారుదల సంఘం ఎన్నికలలో ఓటింగ్ ప్రక్రియ జరగలేదని, రాజ్యాంగ వ్యతిరేకంగా ఏకపక్షం ఎన్నికలు నిర్వహించాలని, ప్రత్యర్థులకు నామినేషన్ వేసే అవకాశం సైతం కల్పించలేదంటూ ఆరోపణలు చేస్తున్నారు. కనీసం ఓటర్ జాబితా తనిఖీకి సైతం ప్రజలు అవకాశం ఇవ్వలేదని ఇదెక్కడి రాజ్యాంగం అంటూ వారు ప్రశ్నించారు. ప్రజల పక్షాన నిలిచి రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు నిర్వహించాల్సిన అధికారులు సైతం రాజ్యాంగ వ్యతిరేకంగా ఎన్నికల విధులను నిర్వహించినట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మాది పెద్ద బంగారునత్తం గ్రామ పంచాయతీ. పెద్ద బంగారునత్తం సంబంధించిన చెరువు కట్ట కింద సంబంధించిన భూములకి ఎలక్షన్ పెట్టినారు. కనీసం 43 ఏళ్ళ నుంచి, నాకు వయసు 43 ఏళ్ళు, ఈ 43 ఏళ్ళ నుంచి కట్ట కింద నీళ్ళు క్రమశిక్షణగా వదులుతా లేదు. వదిలినా కూడా మొత్తము మా కైల్లోనే 5 బోర్ల నీళ్లు వెళ్తూ ఉంది. దాన్ని సమస్య తీర్చండి అని చెప్తే ఎవరికైనా తీర్చలేదు. ఇప్పుడు ఎలక్షన్ కొత్తగా పెట్టినారు, ఎలక్షన్ అని చెప్పినారు, కానీ ఎలక్షన్కి ఎవరికి కానీ తెలియలేదు. ఈ ఊర్లో దండూరా వేపించినారు. సాయంకాలం 6 గంటలకు దండూరా వేపించినారు. మార్నింగ్ 8కంతా ఎలక్షన్ అయిపోయిందని చెప్పేసి క్లియర్ చేసేసినారు. మేము వచ్చి మేము చూస్తామని చూస్తే పోలీసు వాళ్ళు మమ్మల్ని తరిమేసినారు. దానికోసం 10 మందికి న్యాయం జరగాలనే కోసము ప్రతి ఒక్కరూ మాకు సహకరించి, మీ మీడియా వాళ్ళు కానీ ఈ ఊరు ప్రజలు కానీ సహకరించి, పోలీసు వాళ్ళు సహకరించి మాకు రీ ఎలక్షన్ పెట్టాలని మేము కోరుతున్నాం.
మీటింగ్ జరుగుతుంది, పద్ధతి ప్రకారం మీరు చేయలేదని చెప్పి నేను అడిగిన దానికి నువ్వు అడగడానికి అక్కర్లేదు, నువ్వు ఓటర్ లిస్ట్లో లేదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి తరిమేసినారు. ఆ తర్వాత బయటకు వచ్చినాక పోలీసులు అందరూ దిగి ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరినీ డిస్టర్బ్ చేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి లతీతో మమ్మల్ని కొట్టడానికి వచ్చినారు. పద్ధతి ప్రకారం ఎన్నికలు జరగలేదు. వాళ్ళంతకు వాళ్ళు ఎవరైనా వస్తే, ఎవరైనా నామినేషన్ అడిగితే ఒక ఆయన వచ్చి నామినేషన్ అడిగాడు. నామినేషన్ ఎందుకు, నామినేషన్ అన్నీ ఇవ్వడం లేదు అని చెప్పేసినారు. నామినేషన్ లేకుండా మీరు రూల్లో చెప్పినారు కదా, నామినేషన్ ఇస్తేనే ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి కోసం నేను అడిగితే నామినేషన్ అవన్నీ ఏం లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇవన్నీ ఆల్రెడీ సెలెక్టెడ్ డిసైడెడ్ అని చెప్పేశారు. అందుకని ఈ ఎన్నికలు చెల్లుబడి కాదు, అగైన్ మళ్ళీ ఈ ఎన్నికలు జరిపించాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇది కుప్పం మండలం పెద్దబంగారం పంచాయతీ. ఇక్కడ 21st Saturday election జరిగింది. ఇరిగేషన్ వాటర్ సరైన పద్ధతిలో జరగలేదు. సరైన నోటీసులు ఎవరికి ఫార్మర్స్కి తెలియజేయలేదు. ఇక నామినేషన్ చేసే పద్ధతులు కూడా కరెక్ట్గా ఫాలో చేయలేదు. నామినేట్ చేసే వస్తే అలో చేయలేదు ప్రజల్ని ఎవరిని. పోలీసు వాళ్ళు 144 సెక్షన్ అని చెప్పి అందరినీ పంపించినారు. సో ఎవరు రావడానికి అలో చేయలేదు ఇక్కడ.
ఇక్కడ ఇష్టారాజ్యంగా ఎలక్షన్ వాళ్ళు ఎన్నుకున్నారు. ప్రజలు ఎవరు మాత్రం ఓటు వేయలేదు. ఒక 30% ఓటు కూడా వేయకుండా దీన్ని ఎలాంటి ఎలక్షన్ ఓటు వేయకుండా దీన్ని ఎలా ఎలక్షన్ అంటారు దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్. సో గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేసి బై ఎలక్షన్ కావాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. కలిసి ఫార్మర్స్ అంతా దగ్గర దగ్గర మళ్ళీ బై ఎలక్షన్ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. దానికి ప్రెస్ వాళ్ళు మేము కన్సల్ట్ అవుతున్నాము.